జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు, రైతు సంఘ, వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్తంగా సిఐటియు రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, ఎస్పీ రఘు, విఎస్ రావు, కోశాధికారి వంగూరు రాములు, రైతు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్, రాష్ట్ర కార్యదర్శి మూడ్ శోభన్ నాయక్, వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకట్రాములు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రి ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఈ విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా దీర్ఘకాలిక ఆందోళన చేస్తున్నారు. అయినా పెట్టుబడిదారుల ప్రయోజనాలకు, కార్పొరేట్ శక్తులకు లాభాలు చేకూర్చడం కోసం ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. కార్మిక వర్గంపై, రైతాంగంపై, గ్రామీణ వ్యవసాయ కార్మికులపై భారాలు వేస్తుంది. పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దేశానికి స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ వారితో కోట్లాడి అనేక చట్టాలను సాధించుకున్నాం. వాటిపై బీజేపీ ప్రభుత్వం దాడి చేస్తుంది. చట్టాలను నిర్వీర్యం చేసి కార్మికులను ఆధునిక బానిసలుగా మార్చేందుకు ఈ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. 8 గంటల పని దినాన్ని 12 గంటలకు పనిదినంగా మార్చాలని చూస్తుంది. వేతనాలు నిర్ణయించే పద్ధతిని ద్వైపాక్షిక చర్చల ద్వారా కాకుండా ఏకపక్షంగా నిర్ణయించే పద్ధతిని తీసుకొచ్చింది. యూనియన్లను గుర్తించే విషయంలో అనేక మార్పులు తెచ్చింది.
దాడి జరుగుతూ ఉంది. ఈ విధానాలు నిరసిస్తూ గత 10 సంవత్సరాల నుండి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం పెట్టుబడిదారుల కోసం కార్మిక వర్గం మీద దాడి చేస్తుంది. కార్మిక చట్టాల మీద, కార్మిక హక్కుల మీద, కార్మిక సంక్షేమం మీద, కార్మిక వేతనాల మీద దాడి జరుగుతూ ఉంది. ఆ దాడిలో భాగంగా పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాల్ని, దాంట్లో ఉన్నటువంటి అంశాల్ని, సారాంశాన్ని, దాంట్లో ఉన్నటువంటి అంశాల్ని తొలగించేసి 4 లేబర్ కోడ్లుగా మెర్జ్ చేశారు. ఈ 4 లేబర్ కోడ్లు అమలు చేయడం కోసం ఈరోజు పెట్టుబడిదారుల యొక్క ఒత్తిడికి తలొగ్గి ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేసి వీటికి అమలుకు పూనుకోబోతున్నారు. ఈ 4 లేబర్ కోడ్లు అమలైతే కార్మికులు గతంలో సాధించుకున్నటువంటి అన్ని హక్కులు ఈరోజు లేకుండా పోతాయి. అదేవిధంగా పని గంటలు పెరుగుతాయి. పని గంటలు అయితే కాదు, సమస్య పరిష్కారం కోసం పోరాడేటువంటి అవకాశాలు కూడా సన్నగిల్లుతాయి. ఈరోజు సమ్మె చేయాలనేటువంటి ఆ యొక్క నిబంధనని కఠినతరం చేసి ఈరోజు సంఘటితం కావద్దు, యూనియనైజ్ కావద్దు, సమస్యల్ని అడగొద్దు, సమ్మెలు చేయొద్దు అనేటువంటి వైఖరి ప్రభుత్వానికి ఉంది. దాన్ని ఈరోజు లేబర్ కోడ్లో కూడా పెట్టినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. కనీస వేతనాలు నిర్ణయానికి సంబంధించి ఇప్పుడున్నటువంటి శాస్త్రీయమైనటువంటి పద్ధతులు కాకుండా అశాస్త్రీయమైనటువంటి పద్ధతుల్లో వన్ సైడ్గా మేనేజ్మెంట్లో పాలకవర్గాలు నిర్ణయించినటువంటి వేతనాలే తీసుకోవాలి తప్ప కార్మికులు డిమాండ్ చేయొద్దు, ద్వైపాక్షిక చర్చలకి అవకాశం లేకుండా దీంట్లో మార్పు తీసుకొచ్చారు. ఈఎస్ఐ పిఎఫ్ ఈరోజు అమలు చేయకపోయినటువంటి యాజమాన్యాలని, సంస్థల్ని వాటి మీద జరిమానాలు వేయవచ్చు, వాటికి నోటీసులు ఇవ్వచ్చు. ఆ వ్యక్తుల్ని ఆ సంస్థ సంబంధించిన
జరిగింది, బలిదానాలు జరిగింది. ఈరోజు మనం పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని అమెరికాకు తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. అందుకని ఈ విధానాల ఫలితంగానే ఏటా 10,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి దేశవ్యాప్తంగా. వీటిని నివారణ చేయడం కోసం ఈ దేశంలో ఉండేటువంటి రైతాంగం అంతా అడిగింది కనీస మద్దతు ధరల చట్టం చేయమని అడిగింది. కనీస మద్దతు ధరలు నామమాత్రంగా నిర్ణయించి దానికి చట్టబద్ధత కావాలంటే నిర్ణయించేటువంటి ప్రయత్నం చేయడం. కాబట్టి రైతాంగానికి పండించినటువంటి పంటలకు కనీస మద్దతు ధర నిర్ణయించడం కాదు, దానికి చట్టబద్ధత కావాలి, కొనుగోలు గ్యారంటీ కావాలని అడుగుతారు. రెండవది, వేల మీద లెక్క పెట్టగలిగినటువంటి బడా కార్పొరేట్ సంస్థలకు ఏటా లక్షల కోట్ల రూపాయలు నువ్వు రద్దు చేస్తున్నావు, ట్యాక్స్ మినహాయింపునిస్తున్నావు, మొండి బకాయిల పేరుతో రద్దులు చేస్తున్నావు. అదే రైతాంగానికి రుణమాఫీ చేయమంటే రుణమాఫీ చేసే దానికోసం కొనుక్కోవడం. ఈ దేశంలో ఒక కేరళ రాష్ట్రంలో, వామపక్ష ప్రభుత్వం ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో మాత్రమే రుణ విమోచన చట్టం. అందుకని అక్కడ రైతుల ఆత్మహత్యల పరంపర ఆగిపోయింది, గతంలో ఉన్నది అక్కడ ఆగిపోయింది. ఇది దేశవ్యాప్తంగా ఒక రుణ విమోచన చట్టం కావాలని చెప్పి ఈరోజు రైతాంగం అంతా అడుగుతారు. తర్వాత పంటలు తీవ్రంగా నష్టపోతుంది. వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల ఫలితంగా ఈరోజు అధిక వర్షాలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, కరువులు వస్తున్నాయి, వడగళ్ళ వాన వస్తుంది. వీటితో పాటు చీడపీడలు కూడా తీవ్రంగా వస్తుంది. ఇప్పుడు పత్తి లాంటి దానికి గులాబీ తెగులు వస్తుంది, మిర్చి లాంటి దానికి.
నువ్వు రాసా.